సాయిరామ్ గురుగారు.
సాయిరామ్.
సాయిరామ్ గురుగారు, ముందుగా ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దామండి. హలో.
హలో,
నమస్కారం అండి.
నమస్కారం మేడం.
మీ పేరు?
నా పేరు లక్ష్మణ్ అండి.
లక్ష్మణ్ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను ఇక్కడ ఎమ్మెల్యే కాలనీ అండి, ఇక్కడ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కాలనీ, సైట్ ఇందిరానగర్.
చెప్పండి.
సాయిరామ్ గురువు గారు.
సాయిరామ్.
సరే, భక్తి టీవీ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి.
సాయిరామ్, చెప్పండి.
సార్ సార్ బాగున్నారు స్వామి?
బాగున్నారు, బాగున్నారు. ఎలా ఉన్నారు?
బాగున్నాం స్వామి.
మీ ఇంటికి వచ్చి
బాగున్నాం స్వామి.
అదే మీకు ఇంటికి వచ్చి అష్టదిగ్బంధనం చేసిన తర్వాత ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది స్వామి. మీరు వచ్చిన తర్వాత చూసిన తర్వాత చాలా బ్రహ్మాండంగా ఉంది. కొంచెం ఎందుకంటే మనకు ఫస్ట్ ప్రాబ్లం ఉండే కొంచెం, మీరు వచ్చి చూసిన తర్వాత కొంచెం అంత బాగా చేసిన తర్వాత అంత బాగానే అయింది గురుగారు, అంత బాగుంది. I'm full happy.
Okay, happy.
Laxman గారు, అంటే ఎలాంటి సమస్యలతో బాధపడేవారు మీరు?
అంటే కొంచెం వాస్తుకి మా ఇల్లు వెస్ట్ ఫేస్ ఉంది మేడం. వెస్ట్ ఫేస్ నుంచి కొంచెం అంటే ఈ రోడ్స్ వల్ల కొంచెం తగులుతుందేమో అని డౌట్ వచ్చి గురుగారికి సంప్రదించారు.
ఓకే.
కాల్ చేసి గురుగారితో మాట్లాడితే టైం తీసుకొని కొంచెం ఒకసారి రాగలుగుతారా సార్ అంటే వచ్చారు, చూశారు.
ఓకే.
ఆ తర్వాత నెక్స్ట్ డే మాకు రోజు వచ్చేసి మాకు ఏదైతే కావాలో చేసి ఇంత బాగా చేశారు మేడం.
చేసిన తర్వాత ఎలాంటి మార్పులు ఉన్నాయి మీకు? ఏం కనిపిస్తోంది?
చాలా ఓకే మేడం, అంతా బాగానే ఉంది.
ఓకే
కొంచెం ఇబ్బందిగా ఉండేప్పుడు, తర్వాత ఓకే, అంత బెటర్, ఓకే, ఎంత బాగుంది మేడం.
ఓకే ఓకే అండి, Sairam, thank you అండి.
ఓకే, Sairam. Sairam.
సాయి.
షిరిడి సాయి శుభాశిస్తులు.
అంటే ఏ సమస్యతో వాళ్ళు టెన్షన్ పడ్డారు గురుగారు?
అమ్మ, వెస్ట్ ఫేస్ కొంచెం నైరుతి శూల ఉండేది. ఉన్నప్పుడు ఏంటంటే జర ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు.
ఓకే.
ఆర్థికంగా బిజినెస్లో చాలా ఇబ్బందులు పడుతూ, అంటే డబ్బు వెళ్ళడం కూడా కష్టంగా ఉండే, ఇబ్బందికరంగా ఉండేది. అప్పుడు ఆ అష్టదిగ్బంధనతో దాన్ని కంట్రోల్ చేసామండి. ఎక్కడ కూడా గృహాన్ని పలగొట్టకుండా, డ్యామేజ్ చేయకుండా, అమ్ముకోకుండా అష్టదిగ్బంధన చేసేసి వీధి శూలాన్ని కట్టడి చేయడం జరిగింది.
ఓకే. ఓ
అంతేనమ్మా, చాలా చక్కగా కట్టడి చేసిన తర్వాత దాదాపు చేసి కూడా 1.5 ఇయర్కి వస్తుంది అమ్మ. ఈరోజు ఆయన మంచి మంచి ప్లాట్స్, అపార్ట్మెంట్లు కొనుక్కోవడం, కొత్తవి, అంటే మళ్ళీ తన సంపదని సృష్టించుకున్నాడు చూడండి.
ఓ
ఎందుకంటేనమ్మా ఒక దోషాన్ని మనం నివారించుకుంటే చక్కటి సత్ఫలితాలు వస్తాయమ్మా.
ఓకే.
ఎందుకంటే ఏదైనా కూడా గృహంలో మనకు బాధలు ఉన్నాయని, మనకు ఇబ్బందులు ఉన్నాయని మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదండి. మీ సమస్య ఏంటిదో చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి, నేను వస్తాను. ఎందుకంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల వరకు దాదాపు హైదరాబాద్ పాటు బెంగళూరు, పూణే అన్ని దాదాపు అండి ఇండియా మొత్తం సర్వీస్ చేస్తూ ఉంటాను. మన హైదరాబాద్ ప్రజలకు ఇక్కడ అందుబాటులో ఉన్నాను. మీరు ఇంటికి వచ్చి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పుడు ఇంట్లో హెల్త్ ఛాలెంజెస్, ఇప్పుడు వైరల్ ఉన్నప్పుడు అది సహజం అండి. ఏదైనా వైరల్ ఉన్నప్పుడు, గాలిలో ప్రాబ్లం ఉన్నప్పుడు మనం అది సహజము. అలా కాకుండా పదే పదే కుటుంబం ఎవరో ఒకరు, ఎవరో ఒకరు హాస్పిటల్కి వెళ్ళడం అంటే అది దోషము. ఇప్పుడు ఎలా అంటే కొన్ని చెకప్స్ ఉంటాయండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక మహిళ ప్రెగ్నెన్సీకి డాక్టర్కి కన్సల్ట్ ఒక 10 నెలలు, 9 నెలలు, మనం 9 నెలలు వెళ్తూ చెకప్ చేసుకుంటూ ఇలాంటి కౌంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి సాధారణమైన జలుబు, దగ్గు లాంటివి, ఫీవర్ లాంటివి వచ్చినప్పుడు వాటి గురించి ఆలోచన చేయొద్దండి, సాధారణమైన అవన్నీ. అలా కాకుండా కొన్ని మనకు ఇబ్బంది పెడుతుండే, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ధనం మొత్తం వైద్యానికి ఖర్చు అవుతూ ఉంటే, మన ధనం అంతా మనం సంపాదించుకోలేకపోతూ ఉంటే, మనకు కొన్ని ఏదో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బందులు జరుగుతూనే మన మనసు చెబుతూ ఉంటే, లేదంటే మన డబ్బులు ఎవరికైనా ఇచ్చి రాలేక, అంటే బయట ఫ్రెండ్స్ రూపంలో కానీ వాళ్ళకు ఆపదలు ఇస్తే ఆ ధనం రిటర్న్ రాలేకపోవడము, మనం మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకు సహాయం చేసి ఆ డబ్బులు మన ఆస్తులతో అంటే అమ్మేసుకొని కట్టుకోవడము పేరు ప్రతిష్ట కోసం, ఇలాంటి కొన్ని ఛాలెంజెస్ అనేవి కొన్ని కొన్ని వస్తుంటాయండి. వస్తున్నప్పుడు ఆ దోషాన్ని గుర్తించి అంతర్వాణితో వాస్తును చూసి మనం ఆ దోషాన్ని గుర్తించేస్తే దాన్ని కట్టడి చేసుకుంటే మంచి సత్ఫలితాలు వస్తాయి.